ఫిబ్రవరి 20వ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి మధ్యాహ్నం 2:50 తరువాత 4 గొప్ప సంఘటనలు 100% జరగబోతూ ఉన్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి 4 సంఘటనలు ఏవి జరగబోతూ ఉన్నాయి, కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. జరగబోతూ ఉన్నాయి. అలానే శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలానే పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక 10 మందికి సాయం చేసేవారు. వీరు ఎప్పుడూ కూడా పొరపాటున కూడా ఎవరికి అన్యాయం చేయరు. అంతేకాదు వీరితో మంచిగా ఉండేటటువంటి వారికి చాలా మంచిగా ఉంటారు. అలానే వీరు ఓపిక ఎక్కువగా ఉంటుంది, సహనం అధికంగా ఉంటుంది. అంటే ఓర్పు సహనాలు వీరికి అతి అధికంగా ఉంటాయి. దానితో పాటు వీరు చాలా వరకు ఓపిక పడతారు. కానీ ఒక్కసారి ఓపిక నశిస్తే మాత్రం ఎవ్వరికీ వినరు. ఎంత మంచిగా ఉన్నారో అంతకు మించినటువంటి క్రూరత్వంతో ప్రవర్తిస్తారు. అంటే దానికి ఒక అర్థం కూడా ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా ఊరికే ఎవరినీ కూడా వీరి మాటలతో కానీ చేతలతో కానీ ఎవ్వరికీ భయపెట్టరు, హాని చెయ్యరు. అయితే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నిజానికి చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు వీరికి కష్టాలు ఎదురైనా సరే ఆ కష్టాలను కూడా మంచిగా అంటే రిసీవ్ చేసుకుంటారు. వీరికి సుఖం అంటే సంతోషం వస్తే ఏ విధంగా ఉంటారో వీరికి బాధ వచ్చినప్పుడు కూడా అలానే ఉంటారు. అంటే రెండింటిని సమానంగా తీసుకుంటారు ఈ రాశివారు. బాధని సంతోషాన్ని రెండింటినీ కూడా ఒకే రకంగా తీసుకుంటారు ఈ యొక్క కుంభరాశివారు. అలానే వీరు ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. వీరికి కష్టాలు ఎదురైనా సరే ధైర్యంతో ముందుకు సాగిపోతారే తప్ప ఈరోజు ఈ కష్టం ఉంది అని చెప్పి ఏ రోజు కూడా వెనకడుగు వేయరు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఏదైనా అనుకుంటే గనక సాధించి తీరుతారు. వృధా ఖర్చులు మాత్రం పొరపాటున కూడా చేయరు. ఏదైనా అవసరం లేదా అత్యవసరం ఉంటే మాత్రమే అంటే ఖర్చు చేస్తారు, అంతే తప్ప వృధాగా మాత్రం ఖర్చుని అస్సలు చేయరు అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు, చాలా సున్నితమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. వీరు ఎవరిని ఏమీ అనరు. ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా సరే తగ్గి ఉంటారు. కానీ అంతకు మించి వీరిని ఎవరైతే అంటే మోసం చేస్తున్నారో లేదా ఎవరైతే వీరిని చెడు చెయ్యాలి అనుకుంటున్నారో, వీరికి ఎవరు హాని కలిగిస్తున్నారు, ఎవరు మంచి కలిగిస్తున్నారు అనేటటువంటి దానిని చాలా సులభంగా పసిగడుతూ ఉంటారు. తద్వారా వీరు అంటే అంత ఎక్కువగా చిక్కుల్లో చిక్కుకోరు అని చెప్పుకోవచ్చు. ఏ విషయంలో అయినా సరే ముందందు జాగ్రత్తతో ప్రవర్తిస్తూ ఉంటారు. చాలా ముందు జాగ్రత్త ఉంటుంది కుంభరాశి వారికి. ఎందుకంటే వీరు చాలా అంటే తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఏదైనా సరే తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా సరే నూతనంగా తెలివిగా ఆలోచిస్తారు. అయితే వీరు ఉద్యోగస్తులు అయితే వినూత్న ప్రయత్నాలు అధికంగా చేస్తారు. దానికి తగినట్టుగా శ్రమ పడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఏ పని మొదలు పెట్టినా వినూత్నంగా ఉండేటటువంటివి కార్యక్రమాలు కావచ్చు, ఏదైనా పని కావచ్చు, మొదలు పెడితే దానిని పూర్తి అంకిత భావంతో పనిచేసి అందులో 100% కూడా ఫలితాన్ని పొందుతారు. 100కి 100% మంచి ఫలితంతో పాటు వీరి యొక్క పై అధికారులతో కూడా ప్రశంసలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. దూర ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. తూర్పు దిక్కు ప్రయాణాలు ఎక్కువగా కలిసి వస్తాయి. మీరు ఎప్పటి నుండో అంటే ఒక స్నేహితులను కావచ్చు, స్నేహితురాలిని కావచ్చు, మీ యొక్క పాత స్నేహితులను కలుసుకునే అవకాశం కానీ లేదా ఫోన్లో మాట్లాడేటటువంటి అదృష్టం కానీ, అంటే అది మీకు అదృష్టంగా ఉంటుంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆ వ్యక్తిని కలవటం కానీ మాట్లాడడం కానీ జరుగుతుంది. అది మీరు ఖచ్చితంగా అదృష్టంగా భావిస్తారు. అలానే మీకు ఈ సమయంలో మీకు గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అవి మీ మానసిక ప్రశాంతతకి కారణమవుతాయి. అంతేకాదు మీ ఎదుగుదలకి కూడా అవి కారణమవుతాయి అని చెప్పుకోవచ్చు. మీకు ఆర్థికంగా ఉండే సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో తొలగిపోతాయి. రావాల్సినటువంటి ధనం చేతికి అందుతుంది. ఎవరైతే కుంభరాశి వారు నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో అందులో కూడా శుభం కలుగుతుంది. శుభవార్తను వింటారు. ముఖ్యంగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి అద్భుతంగా ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థులకి శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. కొంచెం కష్టపడితే సరిపోతుంది. ఖచ్చితంగా ఫలితం అద్భుతంగా ఉంటుంది. మీరు ఈ సమయంలో పడేటటువంటి కష్టం ఏదైతే ఉందో అది 100% కూడా మీకు మంచి రిజల్ట్ని ఇస్తుంది. అంకిత భావంతో చేసే పని కావచ్చు, హార్డ్ వర్క్ కావచ్చు, అది మీకు ఖచ్చితంగా రెట్టింపు విజయాన్ని, రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. అలానే మీకు ఈ సమయంలో డబ్బుకి మాత్రం లోటు ఉండదు. అయితే కుంభరాశి వారికి మధ్యాహ్నం 2:50 తరువాత 4 సంఘటనలు 100% జరిగి తీరుతాయి. వీటితో మీరు చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయం కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ఇక ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా 4 సంఘటనలు జరిగి తీరుతాయి. ముఖ్యంగా 2:50 తరువాత కుంభరాశి వారు జీవితంలో గ్రహాల యొక్క అనుకూలత లేకపోవటం వల్ల ఎదుర్కొనేటటువంటి కొన్ని రకాల సమస్యలు ఈ సమయంలో పరిష్కరించబడతాయి. అలానే వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉన్నా సరే, వివాహాది శుభకార్యంలో ఆలస్యం ఉన్నా, ఆటంకాలు ఉన్నా వాటి నుండి కూడా ఈ సమయంలో విముక్తిని పొందుతారు. అలానే ఆస్తి తగాదాలు ఉన్నా, ఆస్తి విషయంలో ఏదైనా గొడవలు ఉన్నా, సమస్యలు ఉన్నా అవి కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఆస్తికి సంబంధించినటువంటి సమస్యలు అయినా, గొడవలు అయినా, ఇతర ఏదైనా విషయాలు అయినా సరే అవి తొలగిపోయి మీ సమస్యలు ఓ కొలిక్కి వస్తాయి అని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఎప్పటి నుండో రావాల్సినటువంటి ధనం కానీ, లేదా మీకు ఎప్పటి నుండో రావాల్సినటువంటి కొంత డబ్బు కానీ, లేదా మొండి బాకీలు అని చెబుతాము కదా, ఎన్నిసార్లు అడిగినా సరే, ఎన్నిసార్లు అడిగి అడిగి అలసిపోయినా సరే డబ్బులు అనేవి రావడం లేదు అని అనుకుంటూ ఉన్నారో అలాంటివి కూడా తిరిగి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగం పర్పస్, మీరు ఉద్యోగం కోసమని ఆ ఉద్యోగం కోసం మీరు చూస్తున్నట్లు అయితే ఉద్యోగంలో కూడా ఖచ్చితంగా శుభవార్తను వింటారు. ఒకవేళ ఉద్యోగాన్ని ఆల్రెడీ చేస్తున్నటువంటి వారు అయితే ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. లేదా మీకు ఎప్పుడైనా ఎవరికైనా డబ్బుని ఇచ్చి మర్చిపోయి ఉన్నా ఆ డబ్బు మీకు రావడం లేదు అనుకున్నా సరే ఆ డబ్బు కూడా వస్తుంది. వివాహాది శుభకార్యంలో ఆలస్యమైనటువంటి వారికి చర్చలు జరుగుతాయి. అందులో కూడా శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యులతో కలిసి వివాహాది శుభకార్యం గురించి చర్చలు జరుగుతూ ఉంటాయి. దానితో పాటు మీకు ఈ సమయంలో ఏదైనా చిన్న అంటే ఏదైనా చెడు జరిగినా సరే అది మీ మంచికే అనుకోండి. ఈరోజు ఒకటి కోల్పోయారు అంటే రేపు అంతకు మించినటువంటి ఒక గొప్ప బహుమతి మీకు అందుతుంది అని గుర్తుంచుకోండి. అలానే మీరు ఎక్కడా కూడా ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగిపోండి. ధైర్య సాహసాలతో ముందుకు సాగటం వల్ల మీ జీవితంలో అన్నీ కూడా శుభాలు జరుగుతాయి. ఎక్కడ కష్టం వచ్చినా ఆగిపోవద్దు. గమ్యాన్ని చేరాలి అంటే ఖచ్చితంగా మీరు దానికోసం తగినటువంటి కృషిని చేయాలి. ప్రతిఫలం తప్పకుండా వచ్చి తీరుతుంది. ఆలస్యంగా అయినా సరే మంచి శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని మాత్రం పొందుతారు కుంభరాశి వారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పెద్దలు అంటే చాలా రెస్పెక్ట్ ఉంటుంది. అలానే ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం బాగుంటుంది. అయినప్పటికీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే మీరు ప్రతి నిత్యము కూడా మూగ జీవులకి ఏవైనా ఆహారాన్ని పెట్టండి. పరమేశ్వరుణ్ణి అభిషేకించండి. పరమేశ్వరుని నామస్మరణ చేయండి. తద్వారా రాబోయేటటువంటి సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. 4 సంఘటనలు ఖచ్చితంగా అవి శుభవార్తలు అయి ఉంటాయి. మధ్యాహ్నం 2:50 తరువాత శుభం జరుగుతుంది, శుభవార్తలు వింటారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి అన్ని విధాలుగా కూడా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి జీవితంలో అన్నీ కూడా శుభాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. భాగస్వామితో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు, విభేదాలు, సమస్యలు వంటివి కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా కుంభరాశి వారికి ఎలా జరుగుతుందో, ఎలా ఉంది అనేటటువంటి అంశాలను తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.